హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ మేఘ సందేశం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి శారద గారు మీ చేతులతో ఆయనకు బొట్టు పెట్టండి అని మీరా శారదకు చెప్తూ ఉంటుంది ఇక శారద బొట్టు తీసుకుని కృష్ణప్రసాద్ దగ్గరకు వెళ్తుంది కృష్ణప్రసాద్ కళ్ళు తెరిచాడన్న సంతోషంతో శారద కృష్ణప్రసాద్ మొహన బొట్టు పెడుతూ ఉంటుంది ఏమండి ఇప్పుడు ఎలా ఉందండి అని శారద అడుగుతూ ఉంటుంది బాగానే ఉంది శారదా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు ఇంకొకసారి నన్ను విడాకులు కావాలని అడిగితే నన్ను బ్రతికించడం మీ వల్ల కాదు శారదా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు అయ్యో అలా మాట్లాడకండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది శారద గారు నన్ను క్షమించండి అహంకారంతో కళ్ళు నెత్తికెక్కి మీ గురించి తప్పుగా మాట్లాడాను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను కానీ దేవుడు నేను తయారు చేసిన ప్రసాదాన్ని కింద పడేలా చేశాడు మీరు చేసిన ప్రసాదాన్ని తన దగ్గరికి తెప్పించుకున్నాడు నన్ను క్షమించండి శారద గారు అని మీరా చెప్తూ ఉంటుంది మనలో మనకి క్షమాపణలేంటి మీరా గారు అని శారద చెప్తూ ఉంటుంది ఇక మీదట మనమిద్దరం అక్క చెల్లెలా కలిసి సంతోషంగా ఉందాము అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది అమ్మ మీరా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు అవునన్నయ్య ఇన్ని రోజులు కళ్ళు నెత్తికెక్కి అహంకారంతో శారద గారిని తప్పుగా అర్థం చేసుకున్నాను శారద గారు మంచితనం ఏంటో వీళ్ళందరూ శారద గారి దగ్గరికి ఎందుకు ప్రేమగా వెళ్తున్నారో ఈ రోజే అర్థమైంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది ఈ రోజు నుంచి మేమిద్దరం అక్క చెల్లెల్లా కలిసి ఉంటూ ఆయన్ను ప్రేమగా చూసుకుంటాము మీరు మాత్రం మాకు అడ్డు చెప్పకండి అన్నయ్య అని మీరా చెప్తూ ఉంటుంది మహాతల్లి నా చెల్లెలు కూడా మందు పెట్టి నీ వైపు తిప్పేసుకున్నావా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు నేను కూడా నీకులాగనే అపార్థం చేసుకున్నానన్నయా కానీ శారద గారి గొప్పతనం ఏంటో ఏదో ఒకరోజు నీకు కూడా తెలుస్తుంది అని మీరా చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే డాక్టర్ వచ్చి కృష్ణప్రసాద్ గారు హవర్ యూ అని చెప్పి అడుగుతూ ఉంటారు ఫైన్ సార్ అని కేపి చెప్తూ ఉంటాడు ఇక దాంతో కేపి పల్స్ పట్టుకొని డాక్టర్లు చెక్ చేసి హీఈస్ ఆల్ రైట్ మీరిక డిశ్చార్జ్ అవ్వచ్చు ఫార్మాలిటీస్ పూర్తి చేసుకోండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు థ్యాంక్ యూ డాక్టర్ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు మామయ్య నేను వెళ్ళి ఫార్మాలిటీస్ పూర్తి చేసి వస్తాను అని చెర్రీ చెప్తూ ఉంటాడు ఓకే చెర్రీ అని శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు ఇక మరోవైపు గగన్ ఒంటరిగా నుంచొని అత్తయ్య ముక్కు చెల్లించడం వల్లే కృష్ణప్రసాద్ మామయ్య కోలుకున్నాడు అని భూమి చెప్పిన మాటలను గుర్తు చేసుకుంటూ ఉంటాడు అమ్మకు నిజంగా ఆయనంటే ప్రేమ ఉందా కానీ నా ముందు బయటపడట్లేదా అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు అమ్మ అలాంటప్పుడు ఎందుకు ఆయన్ని విడాకులు అడుగుంటుంది అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు అమ్మ వచ్చిన తర్వాత అమ్మనే అన్ని విషయాలు అడిగి తెలుసుకుంటాను అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు ఇక మరోవైపు కృష్ణప్రసాద్ని తీసుకొని శరత్చంద్ర ఇంటికి వస్తాడు అపూర్వ అపూర్వ ఎర్ర ఎర్రనీళ్ళు తీసుకున్రా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు ఇక అపూర్వ కేపిని చూసి ఇదేంటి కేపీ చచ్చిపోతున్నాడని చెప్పారు కేపి క్షేమంగా ఇంటికి వచ్చాడేంటి అని షాకింగ్గా చూస్తూ ఉంటుంది అపూర్వ నీకే చెప్పేది త్వరగా ఎర్ర ఎర్రనీళ్ళు తీసుకునరా అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు ఇక అపూర్వ వెళ్ళి నీళ్లు తీసుకొస్తుంది అపూర్వ కేపీకి దిష్టి తీయి అని నేనా భవా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది మనకేపీయే కదా పర్వాలేదు తీ అపూర్వ అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు చి ఇంత బతుకు బతికి ఇంటెనక చావటం అంటే ఇదే కావాలా అని అపూర్వ మనసులో అనుకుని కేపీకి దిష్టి తీస్తుంది కేపీ ఎలా ఉంది ఇప్పుడు అని అపూర్వ దీర్ఘాలు తీస్తూ అడుగుతూ ఉంటుంది బాగానే ఉందండి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు అసలు చనిపోవలసిన అవసరం నీకేంటి కేపీ అని అపూర్వ అడుగుతూ ఉంటుంది ఏదో సమస్య వచ్చి పడిందిలే అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు అమ్మ మీరా కేపీని రూమ్లోకి తీసుకెళ్ళు కాసేపు రెస్ట్ తీసుకుంటాడు అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు సరే అన్నయ్య అని మీరా కృష్ణప్రసాద్ని తీసుకొని రూంలోకి వెళ్ళిపోతుంది అందరూ కూడా ఎవరు రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు ఏంటి బావా ఇందాకలో ఫోన్ చేసి కృష్ణప్రసాద్ బతకడని చెప్పావు ఇప్పుడు కృష్ణప్రసాద్ని ప్రాణాలతో ఇంటికి తీసుకొచ్చావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది ఎక్కడో కొండాలమ్మ తల్లి ఉందంట ఆ కొండాలమ్మ తల్లి దగ్గరకు ఆ శారద వెళ్ళి మొక్కు చెల్లించుకుందంట మొక్కు చెల్లించుకోవడం వల్ల కేపీ ప్రాణాలతో బయటపడ్డాడంట అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు కొండాలమ్మ తల్లి దగ్గర మొక్కు చెల్లించుకుంటే కేపీ బ్రతకడం ఏంటి బావా అంత సిల్లీగా మాట్లాడుతున్నావు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది నేనేం చేయను అపూర్వ నా చెల్లెలు మీరా కూడా పూర్తిగా ఆ శారద మాయలోకి వెళ్ళిపోయింది ఇప్పుడు శారద మంచిది ఇద్దరం కలిసి సంతోషంగా ఉంటాము నువ్వు శారద గారిని ఏమీ అనొద్దని నాకే చెప్తుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు మీరా శారద ఇద్దరూ కలిస్తే భూమి పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుంది మనం ఆ పెళ్ళిని ఆపలేం బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది అందుకే మీరాకి ఎంతగానో చెప్పి చూశాను కానీ మీరా నా మాట వినట్లేదు అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు మీరాని ఎలా మార్చుకోవాలో నాకు తెలుసులే బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది అపూర్వ నా కూతురు పెళ్ళి ఆ గగన్ గడితో జరిగితే నేను అసలు తట్టుకోలేవను దానంతటికీ నువ్వే కారణమవుతావు నిన్ను కూడా క్షమించను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు చెప్పాను కదా బావా నా ప్రాణాన్ని అడ్డుపెట్టైనా భూమి గగన్ల పెళ్ళి ఆఫ్ చేస్తాను అని అపూర్వ చెప్తూ ఉంటుంది ఇక మరోవైపు కృష్ణప్రసాద్ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు అప్పుడే భూమి కృష్ణప్రసాద్ రూమ్లోకి వెళ్తుంది మావయ్య ఇప్పుడు ఎలా ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది బాగానే ఉందమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు మావయ్య శారద అత్తయ్య మీరా అత్తయ్య ఒక్కటైపోయారు మనమంతా కలిసి బ్రతికే రోజు ఒక రోజు వస్తుంది ఆ రోజును నేను తీసుకొస్తాను ఇప్పుడు నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్తారా మావయ్య అని భూమి కృష్ణప్రసాద్ను అడుగుతూ ఉంటుంది ఏంటో చెప్పమ్మా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు మీరు విషం తాగి ఎందుకు చచ్చిపోవాలనుకున్నారు శారదాత్తయ్య విడాకులు అడగటానికి కారణమేంటో మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది అది తట్టుకోలేకే మీరు విషం తాగి ఉంటారు నేను చెప్పింది కరెక్టేనా మాయా అని భూమి కృష్ణప్రసాద్ని అడుగుతూ ఉంటుంది నువ్వు గెస్ట్ చేసింది కరెక్టే అమ్మ భూమి నీకు గగన్కి పెళ్ళి జరగాలంటే శారదా నేను విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారంట అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటారు ఎవరు మావయ్య ఆ కండిషన్ పెట్టింది ఆ అపూర్వ పిన్నే కదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది కాదమ్మా మీ నాన్న చంద్ర అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు ఇక భూమి ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నుంచొని మాయ మా నాన్న నా కన్నీళ్ళు చూసి తట్టుకోలేక నాకు బావకి పెళ్లి చేయాలనుకోలేదా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది అవునమ్మా భూమి మీ నాన్న నీ కన్నీళ్లు చూసి కరిగిపోయి నీకు గగన్కి పెళ్ళి చేయాలని నిశ్చయించుకోలేదు నాకు మీరకి మధ్యలో ఉన్న శారదను అడ్డు తప్పించి మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తానని కండిషన్ పెట్టాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు మాయ నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది నువ్వు నమ్మినా నమ్మకపోయినా అదే నిజమమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు ఇప్పుడే మా నాన్నను నిలదీస్తాను శారద అత్తయ్య మెడలో తాళి తెంచి నా మెడలో తాళి పడేలా ఎందుకు కండిషన్ పెట్టారని అడుగుతాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది వద్దమ్మా భూమి అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు వద్దు అంటే ఎలా మావయ్య ఇంకా పెళ్ళికి ఎక్కువ రోజులు సమయం లేదు ఈ విషయం గురించి ఈరోజు అటో ఇటో తేలిపోవలసిందే అని భూమి కృష్ణప్రసాద్కు చెప్పి కోపంగా శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది నానా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది ఏంటమ్మ భూమి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు మీరు చేసిందేమీ నాకు నచ్చలేదు నానా అని భూమి చెప్తూ ఉంటుంది నేనేం చేశానమ్మా భూమి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు నా మెడలో తాళి పట్టడం కోసం శారద అత్తయ్య మెడలో తాళి తెంచాలని మీరు అనుకున్నారా నానా అని భూమి శరత్చంద్రను అడుగుతూ ఉంటుంది అమ్మను నాన్నను మీలోనే చూసుకున్నాను కానీ మీరు ఇంతలా దిగజారిపోతారని అనుకోలేదు నానా అని భూమి ఏడుస్తూ ఉంటుంది అమ్మ భూమి ఇదంతా కూడా నీ మీద ప్రేమతోనే చేశానమ్మా నువ్వు ఆ గడిని కాకుండా ఇంకెవరిని ప్రేమించినా కూడా వాడి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకునేదన్నమ్మా నిన్ను ఆ గగన్కిచ్చి పెళ్లి జరిపిస్తే నిన్ను చూసుకోవడానికి నేను ఆ ఇంటికి రాలేవనమ్మా నా బంగారు కూతుర్ని నేను ఎలా చూసుకోగలను ఏ నువ్వు నా కోసం ఆ గడిని వదులుకోలేవా భూమి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు ఇక భూమి షాక్లో ఉంటుంది అదేంటి నాన్న గగన్ బావతో నా పెళ్లి జరిపిస్తానని నిశ్చితార్థం చేసి ఇప్పుడు అలా మాట్లాడుతున్నారు అని భూమి అడుగుతూ ఉంటుంది నిశ్చితార్థం జరిపించడం కూడా నాకు ఇష్టం లేదు భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు చెప్పు భూమి నా కోసం నువ్వు ఆ గగన్ని వదులుకోలేవా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు వదులుకోలేను నాన్న వదులుకోలేవును నాకు గగన్ గారు కావాలి మీరు కావాలి అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది మా ఇద్దరిలో ఎవరు కావాలో తేల్చుకో భూమి అని చెప్పి శరత్చంద్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు ఇక భూమి తన రూమ్లోకి వెళ్తుంది నాన్నను చూస్తుంటే నాకు బావకి పెళ్లి జరిపించాలా లేడు అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది వెంటనే గగన్కి ఫోన్ చేస్తుంది బావా నిన్ను కలవాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది సరే భూమి ఎక్కడికి రమ్మంటావు అని గగన్ అడుగుతూ ఉంటాడు మా ఇంటికి రా బావా ఇద్దరం కలిసి బయటికి వెళ్దాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది సరే భూమి అని చెప్పి గగన్ అంటాడు ఇక గగన్ భూమి ఇంటికి వస్తాడు భూమి గగన్ ఇద్దరూ కలిసి బయటికి వెళ్తారు భూమి నాతో ఏదో మాట్లాడాలన్నా ఏంటది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు బావా శారద అత్తయ్య కృష్ణప్రసాద్ మామిని విడాకులు ఎందుకు అడిగిందో తెలుసా అని భూమి అడుగుతూ ఉంటుంది ఎందుకు భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు నీకు నాకు పెళ్లి జరగాలంటే అత్తయ్య మావయ్య విడాకులు తీసుకోవాలని మా నాన్న కండిషన్ పెట్టారంట బావా అని భూమి చెప్తూ ఉంటుంది నువ్వు చెప్పేది నిజమా భూమి అని చెప్పి గగన్ సడన్గా కార్ బ్రేక్ వేస్తాడు నిజమే బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది ఈ విషయం గురించి మా నాన్నను నిలదీశాను నా కోసం గగన్ని వదులుకోలేవా అని అడుగుతున్నాడు బావా ఏంటి బావా మా నాన్న కోసం నిన్ను వదులుకోమంటావా చెప్పు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది నువ్వు నన్ను వదులుకున్నా నేను నిన్ను వదులుకోలేవను భూమి ఈసారి నువ్వు నన్ను వదులుకోవాలన్న నిర్ణయం తీసేసుకుంటే గనక ఇక శాశ్వతంగా మన ఇద్దరం విడిపోవటమే భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు ఇక భూమి గగన్ని హక్ చేసుకొని బాబా నా వల్ల కాదు బావా నేను కూడా నిన్ను వదులుకోవడానికి సిద్ధంగా లేను అందుకే ఈ సమస్యకు ఒక పరిష్కారం దొరికింది బావా అని భూమి చెప్తూ ఉంటుంది ఏంటి భూమి ఆ పరిష్కారం అని గగన్ అడుగుతూ ఉంటాడు మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం బావా అని భూమి చెప్తూ ఉంటుంది భూమి ఈ మాట మాట్లాడుతుంది నువ్వేనా అని గగన్ అడుగుతూ ఉంటాడు అవును బావా మన ఇద్దరం ఇప్పుడే పెళ్లి చేసుకుందాం మన ఇద్దరి పెళ్లి ఎట్టి పరిస్థితిలో మా నాన్న చెయ్యడు అందుకే వెళ్దాం పద బావా గుడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం అని భూమి చెప్తూ ఉంటుంది ఇక భూమి గగన్ ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు గుడిలో గురువుగారి సమక్షంలో గగన్ భూమి మెడలో తాళి కడతాడు ఇక భూమి గగన్ ఇద్దరు కలిసి శరత్చంద్ర ఇంటికి వస్తారు శరత్చంద్ర భూమిని చూసి షాక్ అవుతాడు అమ్మ భూమి ఏంటిది అని చెప్పి అడుగుతూ ఉంటాడు మీరే కదా నానా మా పెళ్లి జరిపించనంటున్నారు మీకోసం గగన్ బావని వదులుకోమంటున్నారు బావని వదులుకోవడం నాకు ఇష్టం లేదు నానా అందుకే బావతో పెళ్లి చేసుకొని వచ్చాను అని భూమి చెప్తూ ఉంటుంది బావా చూసావా నా కూతురు నా కూతురు అన్నావు నీ కూతురు ఎంత పనిచేసిందో చూసావో బావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్